politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, తీన్మార్ మల్లన్న మా సోదరుడు, మా తమ్ముడు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ trp పెట్టిండు. అయితే తమ్మునికి కొంచెం ఆవేశం ఎక్కువ తమ్మునికి. నేను ఒక బీసీ బిడ్డనే, పార్టీని అయితే స్వాగతిస్తాను, ఆ ధైర్యాన్ని మెచ్చుకుంటానా, మళ్ళీ చెప్తానా, గుండె ధైర్యం మామూలు గుండె కాదు, తీన్మార్ మల్లన్నది మామూలు గుండె కాదు. అయితే ఆ పార్టీకి అధికార ప్రతినిధిని ai అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టిండు, ai అనేది పెట్టిండు తమ్ముడు. ఇది బీసీ పార్టీ, మొత్తం బీసీలకే బీఫారం ఇస్తాం, బీసీలకే పదవులు ఇస్తా ఉన్నాం. నేను ఒక ప్రశ్న అడుగుతాను తమ్మి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, ఓసీయా, మనిషేనా అసలు? ఫస్ట్ అడుగుతానా. అధికార ప్రతినిధి అంటే మనిషిని పెడతారు జనరల్గా. అధికార ప్రతినిధి చేసేది ఏంది? మాట్లాడాలి, ప్రశ్నించాలి, సమాధానాలు చెప్పాలి, రెండు ఉండాలి. ప్రశ్నించాలి ప్రభుత్వాన్ని. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతుందా? ఏడ సంతకం పెడుతుందా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ? ఇక నువ్వు అధికార ప్రతినిధి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టినావు. గూగుల్ని ఏం చేయాలంటే ప్రధాన కార్యదర్శి పెట్టు. గూగుల్ను ప్రధాన కార్యదర్శి, యాహూ సెర్చ్ ఇంజన్ ఉంటుంది, దాన్ని ఏంటంటే వైస్ ప్రెసిడెంట్ పెట్టు. మరి చిన్న పిల్లగా లెక్క పిచ్చోళ్ళని చేసుడు కాకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏతులు కొట్టద్దు. నువ్వు అదొక సర్వీస్ ఇచ్చినావు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నీ వెబ్సైట్లో పెట్టినావు, దాంట్లో ఏదన్నా అడుగుతే చెప్తుంది అని చెప్పాలి. కానీ దాన్ని అధికార ప్రతినిధిగా పెట్టినా ఎచ్చులు కొట్టుడు ఎందుకు? మొట్టమొదటిసారిగా ప్రపంచమే మొత్తం పరేషాన్ అవుతుంది, ప్రపంచంలో ఎక్కడ లేదు, అన్ని నిజాలే చెప్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఇవి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అన్ని నిజాలు చెప్తుందా? గూగుల్ అన్ని నిజాలు చెప్తుందా? మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎవరు తయారు చేసిన? మనిషి కదా తయారు చేసింది. ఇంకా తయారు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసిన మనిషిని పెట్టు, ఎవరన్నా తీసుకొచ్చి బీసీ బిడ్డని తీసుకొచ్చి పెట్టు అధికార ప్రతినిధి. ఎచ్చులు ఏతులు కొట్టుడు బంద్ చేయి. నేను ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు, నేను ఏం చెప్తే అది జేజేలు పలుకుతారు అనుకుంటాను నువ్వు. నీ దగ్గర ఎవరు జేజేలు పలికేటోళ్ళు ఎవరు లేరు. నువ్వు ఒక్కసారి కామెంట్స్ చూస్తే అధ్వానంగా వస్తాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అధికార ప్రతినిధి ఏంది పిచ్చిగిట్ల లేచింది ఆ తీన్మార్ మల్లన్న. కానీ మొత్తం ప్రపంచంలో ఎక్కలేడు ఇక ఇక అమెరికా కంటే ఈయన తోపుగా మొత్తం ఈయననే కంప్యూటర్ ఈయననే తయారు చేసిండు, ఈయననే యూట్యూబ్లు తయారు చేసిండు, ఈయననే గూగుల్ అమ్మ తల్లిని ఈయననే పెట్టిండు, ఈయననే తయారు చేసిండు కావచ్చు. ఒకసారి మరి ప్రజలకు కూడా చూపించాలి. మరి మనం అక్కడ అంటాడు కదా, వెబ్సైట్ కూడా నేను ఇక్కడ తయారు చేయించలే, ఇక్కడ తయారు చేయిస్తే నా పైన కుట్రలు జరుగుతాయని వేరే ఎక్కడో తయారు చేయించినా ఏ ఇక మొత్తం పరేషాన్ కావాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్నే అధికార ప్రతినిధిగా మొట్టమొదటిసారి అందుకే పెట్టిన అన్ని నిజాలే చెప్తుంది. ఇట్లా ఇక చూడాలి మా తమ్ముడు కమలాసనే, కమలాసన్ మా తమ్ముడు. ఒక్కసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నీ నిజాలు చెప్తుందా లేదా అనేది నాకైతే తెలుసు క్లియర్గా, ఎందుకంటే నేను కంప్యూటర్ సైన్స్ చదువుకున్నాను, నాది ఎంఎస్సీ కంప్యూటర్ సైన్సే, నా బిడ్డ బీటెక్ చదువుతుంది, దాని సబ్జెక్టే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాని సబ్జెక్టు నా బిడ్డది.
మరి నా నేను కంప్యూటర్ సైన్స్ చదువుకున్నోనే, నాకైతే తెలుసు క్లియర్గా. గూగుల్ అయినా కొన్ని సందర్భాలలో తప్పు చెప్పచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా కొన్ని ఆడ ఉన్న సమాచారాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్తుంది సెర్చ్ చేస్తే. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇది ఒక్కసారి నేను ఏం చేసిన అంటే గూగుల్లో పోయి does artificial intelligence tell the truth అని కొట్టిన. నిజం చెప్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని. ఎందుకంటే ప్రజలకు ఇది తెలియజేయాలి. ఇప్పుడు నేను ప్రజలకు తెలియజేయకపోతే ప్రజలు చాలా బాధపడతారు. మా మల్లన్న తీన్మార్ మల్లన్న చాలా బాధపడతాడు. తీన్మార్ మల్లన్న మరి అధికార ప్రతినిధిని పెట్టిండు. అధికార ప్రతినిధిని ఎవరైనా సర్చ్ ఇంజన్లను పట్టుకొని పోయి అధికార ప్రతినిధిగా పెడతారా? మనోడు మామూలు వ్యక్తి కాదు. రేపు ముఖ్యమంత్రిని మా ఏం చేస్తాడంటే విండోస్ లెవెన్ను ముఖ్యమంత్రిని పెడతానా ఇట్లా చెప్తాడు. ఇక ముచ్చట్లన్నీ స్టోరీ. ఎవరు నమ్ము నమ్మేటోళ్ళు ఉంటే ఏదైనా చెవులో పువ్వు పెడతాడు మల్లన్న. మల్లన్న ఏదైనా పువ్వు పువ్వు పెడతాడు. మొన్న ఎవరో కామెంట్ పెట్టుకుంటే సెవెన్ టూ డబల్ జీరో ఏమైందని అడిగిండు కామెంట్లో. సెవెన్ టూ డబల్ జీరో అంటే వెలుమోళ్ళు ఇల్లు అని చెప్పి పెట్టిండు. ఏడు వేల రెండు వందల ఎనిమిది వెలు వెలుమోళ్ళు ఇల్లు ఏడు వేల రెండు వందలు ఉన్నాయా? ఓసారో ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర అన్నాడు. ఓసారో ఏడు వేల ఇరవై రెండు వందల మంది అవినీతి అధికారులు ఉన్నారు, వాళ్ళ భరతం పడతా అన్నాడు. రకరకాల ముచ్చట్లు ఊసర వెళ్ళి మారినట్టు. పార్టీలు మారడే కాదు ముచ్చట్లు కూడా. అందుకనే తీన్మార్ మల్లన్నని ఎలా ఎవరు నమ్మడం లేదు. వాస్తవానికి ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు రెక్టిఫై చేసుకోవాలి తీన్మార్ మల్లన్న. ఇటువంటి అడ్డమైన కూతలు కూసుడు వీటన్నింటిని బంద్ పెట్టి బీసీల కోసం ఉద్యమించు. ముందుగా ఏంటంటే నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. చేసి నువ్వు ఆ క్యూ న్యూస్లో వార్తలు చదువుడు బంద్ పెట్టి ఏంటంటే బీసీల కోసం ఉద్యమించు. ఓ సంవత్సరం కష్టపడితే ఏమైనా ప్రజలు మళ్ళీ ఏమైనా సింపతి వస్తుందో చూడు. ఇప్పుడు నీకు సింపతి లేదు, నీకు లక్ష శాతం సింపతి లేదు. నీ పార్టీకు ఎవరు వచ్చిర్రు? నువ్వు బీసీ నువ్వు బీసీల మీటింగ్లకు వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చిర్రు నీ పార్టీకు? సుందర్రాజు వచ్చిండా? ఎవరన్నా వచ్చిర్రు అసలు? ఎవరన్నా ఇంకా వట్ట జానయ్య తప్పితే ఇంకెవరన్నా జానయ్యలా? ఎవరు లేరు, ఎవరు రారు కూడా. ఎందుకంటే అది పార్టీ లెక్క లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అధికార ప్రతినిధి అనగానే నీ తెలివేంటిది అనేది బయటపడ్డది. నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకున్న వ్యక్తి ఒక రాజకీయ పార్టీ పెట్టిన నీకు ఉండాల్సిన తెలివితేటలు గవా. ఓ పది మంది దగ్గర సలహా తీసుకో. మరి ఏఐని అధికార ప్రతినిధి అని పెడితే ఏమన్నా తప్పులు ఉంటాయా అని మంచి మేధావులను అడుగు, మేధావులను అడగాలి. ఏది పెడితే అది నీకు ఇష్టం వచ్చింది పెట్టి ప్రజల్ని నమ్మమంటే నమ్ముతారా? చూడండి. అయితే ఇది ఈ పని చేసినాం ఇట్లా చేయంగానే A I can be wrong in multiple ways, it can give the wrong answer, it can omit information by mistake, it can make up completely fake people, events and articles అన్నది. ఇది అర్థం కాని వాళ్ళకి ఏం చేసిన అంటే, మరి నేనైతే అర్థం కాని వాళ్ళ కోసం తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేసిన. ఏ అనేక విధాలుగా తప్పు కావచ్చు, ఇది తప్పు సమాధానం ఇవ్వగలదు, ఇది పొరపాటున సమాచారాన్ని వదిలివేయగలదు, ఇది పూర్తిగా నకిలీ వ్యక్తులు, సంఘటనలు మరియు కథనాలను తయారు చేయగలదు. గసోంటి దాన్ని పట్టుకొని నువ్వు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అధికార ప్రతినిధిగా పెట్టినావు అంటే నకిలీ వ్యక్తులను తయారు చేసే ఒక సెర్చ్ ఇంజన్ను చేసే ఒక సెర్చ్ ఇంజన్ను తప్పుడు ఆన్సర్లు ఇచ్చే ఒక సెర్చ్ ఇంజిన్ను నువ్వు అధికార ప్రతినిధిగా పెట్టినావు నాయన. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నువ్వు పెట్టింది ఏంటంటే అధికార ప్రతినిధిగా పెట్టినావు, అది తప్పు పని కూడా చేస్తుంది. నువ్వు గిది కాదు పెట్టాల్సింది, బీసీ వ్యక్తులను అధికార ప్రతినిధి పెట్టు. మళ్ళీ నీ టీంలోకి వెళ్ళే మొత్తం పదవులు అన్ని ఇచ్చుకుంటే ఇంక కొత్తోడు ఎవడు వచ్చేటట్టు నీ దాంట్లో. నీ క్యూ న్యూస్లు ఉన్న వాళ్ళందరినీ మనిషికి ఒక పదవి ఇచ్చి పెట్టు, ఇక కథం క్లోజ్. ఎందుకు మరి ఇక దాని పేరు తెలంగాణ రాజ్య అధికార పార్టీ ఎందుకు? క్యూ న్యూసే ఇక. నీ క్యూ న్యూస్ పార్టీ పెట్టిపోయినావు, అయిపోవు కదా, మొత్తం నీ వాళ్ళకి ఎత్తే అయిపోతుంది కథ. సో మిత్రులారా, అంటే ఇదేదో ఈర్ష్య స్వభావంతోనో కోపంతోనో అనేది కాదు, ఏది పడితే అది మాట్లాడద్దు. మాట్లాడితే ఏంటంటే బీసీలు అది గింతేనా అనుకుంటారు, చూస్తే వాళ్ళు ఏమనుకుంటారు అంటే చాలామంది మేధావులు ఉంటారు. తెలంగాణ అంటే ఇటువంటి పిచ్చి కూతలు కూస్తే వినటోళ్ళు అందరూ తెలంగాణలో లేరు. తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు, చాలా బుద్ధివంతులు, తెలివి కల్లోళ్ళు, మేధావులు చాలామంది ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే చదువుకున్న వాళ్ళకు తెలుస్తుంది కావచ్చు, ఏమో కరెక్టే కావచ్చు, తీన్మార్ మల్లన్న అనేది కొత్త ప్రయోగం చేసిండు కావచ్చు అనుకుంటారు. నువ్వు రైతుల దగ్గరికి పోయినా కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్తే అర్థం కాని పరిస్థితి. అటువంటి అధికార ప్రతినిధిగా పెట్టినా, రేపు పొద్దున గూగుల్ను ప్రధాన కార్యదర్శిగా పెడతా, విండోస్ లెవెన్ అనేది ఒకటి ఆపరేటింగ్ సిస్టమ్ ఉన్న దాన్ని తీసుకొని పోయి ముఖ్యమంత్రిని చేస్తా అంటే పిచ్చోళ్ళు అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీలు ఎవరు జైన్ గారు, నీ పార్టీలో ఎవరు జైన్ గారు. ఒక సంవత్సరం పార్టీ వంటి దిక్పాల ముచ్చట్లు బంద్ చేసి బీసీల గురించి మాట్లాడు. నువ్వు బీసీలను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, బీసీలకు రాజకీయంగా ఎందుకు సీట్లు అవసరము, బీసీలు ఎందుకు రాజకీయంగా ఎదగాలి, బీసీలకు ఎన్నేళ్ళ వాటా కావాలి, చదువుల వాటా కావాలన్నా, లేకపోతే రిజర్వేషన్ ఒకటి రిజర్వేషన్ చదువులనే కావాలన్నా, లేకపోతే రాజకీయంగా కావాలన్నా, ఉద్యోగాలలో కావాలన్నా, ఎంత రిజర్వేషన్ కావాలి, ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది దీని గురించి మాట్లాడితే జరా నిన్ను కొంచెం చూసే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే చూసారు కదా మిత్రులారా, క్లియర్గా నేనైతే ప్రూవ్ చేసిన, సింపుల్గా ప్రూవ్ చేసిన. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది తప్పుడు సమాచారాన్ని ఇవ్వగలదు, తప్పుడు వ్యక్తులను తయారు చేయగలదు. ఓసారి ఓసారి సమాధానమే ఇయ్యదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. నువ్వు అధికార ప్రతినిధి పెడితే ఇక అందుకనే ఏది పడితే అది ఇంటరు సప్పట్లు కొడతారు జై అంటారు అనుకునేవు నువ్వు, అంత ఒట్టిదే ముచ్చట. ఈ హెలికాప్టర్లు ఎక్కుడు బంద్ చేయి ఫస్ట్, హెలికాప్టర్లు బంద్ చేసి జర మంచిగా తిరుగు. నువ్వు నీ ఎచ్చులు ఎట్లున్నాయంటే ఏతులు ఏతులు కొట్టుడు బంద్ చేయాలి అంటారు. ఏమనంటే ఏతులు కొడితే ఏంటంటే బిజీలో ఎందుకు తక్కువ ఉండాలి, హెలికాప్టర్ లెక్క ఎక్కువ నువ్వు తప్పేం లేదు, కానీ అవసరాన్ని బట్టి ఎక్కాలి. ఈయన వరంగల్ ఏంటి మొన్నటి దాకా పోయి హెలికాప్టర్ ఎక్కొచ్చేదానికి హైదరాబాద్ పోతాయి, మళ్ళీ ఎందుకు పోవాలి ఎందుకు రావాలి? ఆ హెలికాప్టర్లు వచ్చే పైసలు అది అదే వాళ్ళు, అది ఆ కరీంనగర్లో వ్యక్తిదట అది హెలికాప్టర్, అది ఆ వ్యక్తిది ఎవరిదో మరి కరీంనగర్ అయినది, అది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఎవరు ఇచ్చిండ్రు నాకు హెలికాప్టర్, ఏ వ్యక్తులు ఇచ్చిండ్రు, ఫ్రీగా ఇచ్చిండ్రా లేకపోతే ఇంకే దేనికి ఇచ్చిండ్రు అనేది కూడా ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన విషయమే. సో ఏది ఏమైనప్పటికీ బీసీలను తప్పు మార్గంలో తీసుకుపోయేందుకు ప్రయత్నాలు చేయకు తీన్మార్ మల్లన్న. నేను బీసీల తరపునే మాట్లాడుతున్నా, వాస్తవాన్ని చెప్తున్నా. బీసీలో పార్టీ పెట్టగా చక్రధర్ గౌడ్ పెట్టిడు, ఓకే, నువ్వు పెట్టినావు ఓకే పార్టీ. ఇంకెంతమంది బీసీ పార్టీలు వంద వేల మంది బీసీల పార్టీలు పెట్టాలి, తప్పేం లేదు. కానీ ఓసీలను తిట్టుడు బంద్ చేయి. అగ్రవర్ణాలు అగ్రవర్ణాలను తిడితే బీసీలు నీకే ఓట్లు వేస్తారనే ఈ యొక్క ఈక్వేషన్ అనేది పక్కా పెట్టు. నీ స్ట్రాటజీ ఏంటంటే తీన్మార్ మల్లన్న స్ట్రాటజీ ఒక్కటే ఉంటుంది మిత్రులారా. రెడ్డిలను, వెలుమలను, బ్రాహ్మణ్స్, వైశ్యాసం తిడితే బీసీలకు ఓట్లు వేస్తారు అనుకుంటాను. ఇది తప్పుడు స్ట్రాటజీ. వాళ్ళు మనోళ్ళే, అందరు అన్ని కులాలల్లో ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు. ఇవాళ రేపు ఇప్పుడు కాదు, ఎప్పంచల్లో ఉన్నాయి. ప్రతి కులంలో ఉన్నోళ్ళు ఉన్నారు, ఎస్టీలో ఉన్నోళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఉన్నోళ్ళు ఉన్నారు, బీసీలు ఉన్నోళ్ళు ఉన్నారు, ప్రతి ఓసీలు ఉన్నోళ్ళు ఉన్నారు. ఈ అన్ని కులాలలో ఏం లేని వాళ్ళు కూడా ఉన్నారు. సరే, అత్యధిక శాతం బీసీలల్లో, ఎస్సీ ఎస్టీలల్లో లేని వాళ్ళు అత్యధిక శాతం ఉన్నారు. కాకపోతే సో దాని గురించి మాట్లాడాలనుకుంటే మనకేం కావాలి, మన హక్కులేంటి, మన విధులేంటి, గవి చెప్పుకుంటూ పోవాలి బీసీలకు సంబంధించి. కానీ నేను ఈ అధికార ప్రతినిధి పెట్టిన హెలికాప్టర్లత్తా షాయ బంద్ చేయరు అందరూ, నీకు నీ కోసం నువ్వు ముఖ్యమంత్రి కావడం కోసం షాయ కాదు కదా, ఒక్క బుక్క మంచినీళ్ళు కూడా బంద్ చేసేదానికి ఎవరు సిద్ధంగా లేరు. అది గుర్తుపెట్టుకో. ఈ షాయ బంద్ చేసుడు, నెలకోసారి చికెన్ బంద్ చేసుడు, నిన్ను ముఖ్యమంత్రిని చేసేదానికి ఇంత ఇజ్జత్ తక్కువ బతికేది లేదు ఇక మాకు. ఇంకా నిన్ను ముఖ్యమంత్రిని చేసేందుకు, నీ పార్టీ ముందు పోయేందుకు షాయ బంద్ చేసుడు నీకు ఇచ్చుడా? చూడు ఇంకా పరిస్థితులు ఎట్లుండే చూడు, నువ్వు ఎవరు గైడ్ చేస్తారో నీకు. అంటే నాకు తెలిసింది ఏంటంటే తీన్మార్ మల్లన్న ఒక మేధావి అనుకుంటాడు, ఆయనకైనా ఆయనకైనా పెద్ద మేధావి అనుకుంటాడు. చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చెప్పింది వినరు, వినడు. ఆయననే మొత్తం మేధావి, నాది నేనే మాట్లాడతా అంటాడు. నేను కూడా ఆయన మీద దాడి జరిగినప్పుడు ఒక బీసీ బిడ్డడు దాడి జరిగింది, కవిత దాడి చేయించింది, సో దాన్ని ఖండించిన తప్పే, నేను అక్కడికి నేను సపోర్ట్ చేస్తా. పార్టీ పెట్టిన హండ్రెడ్ పర్సెంట్ దాన్ని స్వాగతిస్తున్నా, వందకు వంద శాతం బీసీ బిడ్డగా నేను స్వాగతిస్తున్నా. నీ గుండె పెద్దదే, అనేకమైన కేసులు నువ్వు అనుభవించినావు, కేసీఆర్ను కూడా ఎదిరించినావు, ఇవాళ revanthreddyని కూడా ఎదిరించేందుకు సిద్ధమైనవు, అప్రిషియేట్ చేస్తారా. కానీ ఈ వంక పెట్టుకొని ఇప్పటికే గన్ని పార్టీలు మారినావు, ఇప్పటికే గన్ని రకాల ఉద్యమాలు సెవెన్ టూ డబల్ జీరోకు గన్ని రకాల నిర్వచనాలు చెప్పినావు. ఇసోంటి బంద్ చేయి, ఇసోంటి బంద్ చేయి. నీ ఎలక్షన్ల అప్పుడు బీసీ ఉద్యమం లేదు, నీ ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు బీసీ ఉద్యమం లేదు. నీ ఎం ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చిన ఎమ్మెల్సీ ఎన్నిక, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలల్లో గప్పుడు బీసీ ఉద్యమం, బీసీ అనేది ఓ ఎజెండా ముంగడదిలో ఓడగొట్టినావు బీసీలను. ఇది అందరూ గుర్తుంచుకున్నారు. ఆ రోజు అక్కడ శ్రీపాల్ రెడ్డి గెలిచిండు, పింగిలి శ్రీపాల్ రెడ్డి గెలవడానికి గల కారణం ఏంటి? నీ యొక్క నోటి దురుసు, నీ యొక్క నోటి దురుసు వల్లనే గెలిచిండు. నువ్వు ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు రెడ్డోళ్ళని తిడుతీవి, గలీజ్ బూతులు తిడుతీవి నువ్వు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ బంద్ పెట్టకపోతే చాలా ప్రమాదం. ఒక పొలిటికల్ లీడర్ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండు. నువ్వు విమర్శించు, revanthreddyని విమర్శించు, నరేంద్ర మోడీని విమర్శించు, బండి సంజయ్ని విమర్శించు, ఈటల రాజేందర్ని విమర్శించు, నువ్వు నువ్వు ప్రతి ఒక్కరిని బీజేపీ, బీఆర్ఎస్, కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావు ఎవరినైనా విమర్శించు. కానీ రాజకీయంగా నువ్వు ఒక విమర్శ చేస్తే అది బీసీల తరపున విమర్శించే విధంగా ఉండాలి, కానీ బీసీల కోసం విమర్శించేటట్టు ఉండాలి. తీసుకో నువ్వు అంశం తీసుకో, ఆర్టిఫిషియల్ ఏంటి ప్రశ్నలు అడగాలనా?
తెలంగాణ రాజ్యాధికార పార్టీలో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మేము ప్రశ్నలు అడగాలనా? మాకు లేవా టూల్స్ ప్రశ్నలు అడగడానికి? గూగుల్ లేదా ప్రశ్నలు అడగడానికి? ఆర్టిఫిషియల్ మా మొబైల్లోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ఉన్నది, దాంట్లో ప్రశ్న అడిగితే సమాధానం చెప్తుంది. నీ రా నీ అధికార ప్రతినిధి అని చెప్పేది. మాకు కావాల్సింది మాట్లాడేటోళ్ళు. పది మంది ప్రజలకు నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పది మంది ప్రజలకు అన్ని నిజాలు చెప్పగలుగుతుందా? అడగ ఏం అడగకముందే ఏం అడగకముందే మొత్తం స్పీచ్లు ఇవ్వగలుగుతుందా? పోతుందా? మెంబర్షిప్ చేసుకొస్తుందా? ఇవన్నీ బంద్ పెట్టాలి. ఇక నడ దారట ఒకటే దారి పడ్డది, మేము జాయిన్ అవుతాం మేము జాయిన్ అవుతాం మేము ఇంకంత సినిమా లేదు. ఎచ్చులు కొట్టుడు బంద్ చేయి, డబ్బాలు గప్పాలు కొట్టుడు బంద్ చేయి. నువ్వు కొట్టద్దు, డబ్బాలు గప్పాలు నువ్వు కొట్టద్దు, మేము మేము కొట్టాలి. అన్నీ నీకు నువ్వే అనుకుంటే ఏంటంటే ఈయనకి ఇజ్జతి లేదనుకుంటారు. బంద్ పెట్టు తీన్మార్ మల్లన్న. ఇవి అన్నీ బంద్ పెట్టకపోతే బీసీలకు చెడ్డ పేరు. వాస్తవానికి చెప్పాలంటే నువ్వు ఏడు మాకు దరిద్రం ఉన్నది. నేను మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినవాడిని. ఇవాళ యూట్యూబ్ ఛానళ్ళలో చాలామంది ఈయన ఓసీ అసలు మున్నూరు కాపులు బీసీలే కాదు ఓసీలు అని చెప్పేసి దుకాణం స్టార్ట్ చేసిర్రు. నీ నీ సున్నినోరుకు నీ ఒరుడుకు నీ అడ్డమైన మాటలకు నువ్వు ఆ ఓసీలను తిట్టడం వల్ల ఇదో దుకాణం స్టార్ట్ అయింది మాకు, ఇదో దరిద్రం స్టార్ట్ అయింది. అద్దు మమ్మల్ని బీసీడీలనే ఉండని ఇట్లనే ఉండని మమ్మల్ని నాగం చేయకు, బీసీలను నాగం చేసే కార్యక్రమం బంద్ పెట్టు తీన్మార్ మల్లన్న. సో మిట్లారా, మరి నేను క్లియర్గా ప్రూవ్ చేసిన అధికార ప్రతినిధి అనేది ఒక మనిషిని పెట్టాలి, ఆ మనిషి బీసీ అయి ఉండాలి. కానీ ఈయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని పెట్టినాడంటే మరి అది బీసీఆ ఓసీ అది తెలుస్తలేదు నాకు. మరి మీకేం తెలిసిందో అది కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.